Hi viewers, welcome to Market Maddy. ఈరోజు NIFTY BANKNIFTY ఎలా పర్ఫామ్ చేశాయనేది ఈ వీడియోలో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి తర్వాత రేపు కూడా ఎలా ఉండబోతుంది NIFTY BANKNIFTY అనేది ఒకసారి మనం డిస్కస్ చేసుకుందాం ఈ వీడియోలో. యాక్చువల్లీ ఈరోజు BANKNIFTY ఎక్స్పైరీ ఎక్స్పైరీలో చాలా చాలా వాలటాలిటీ ఉంది ఈరోజు. ఎందుకంటే రెండు హెవీ వెయిట్స్ మనకి ఆల్ బ్యాంక్ స్టాక్స్ అన్నీ డౌన్లోనే ఉన్నాయి. H D F C bank and I C I C I bank ఈ రెండు కిందకు వచ్చేసాయి. అవి వచ్చినప్పుడు almost bank Nifty eight hundred points వరకు, అంటే fifty thousand seven eighty four వరకు వెళ్ళి అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యి క్లోజ్ అయింది fifty one thousand three one seven దగ్గర క్లోజ్ అయింది. అంటే మీరు ఇమాజిన్ చేసుకోండి, fifty one thousand six fifty seven దగ్గర BANKNIFTY ఓపెన్ అయ్యి fifty one thousand nine forty four వరకు వెళ్ళి అక్కడి నుంచి కిందకి పై అంటే ఓపెన్ నుంచి పైకి వెళ్ళింది ఒక త్రీ హండ్రెడ్ పాయింట్స్ వరకు పైకి వెళ్ళింది. అక్కడి నుంచి కిందకి ఓపెన్ అంటే హైలో డిఫరెన్స్ కానీ కంపేర్ చేసుకుంటే దగ్గర దగ్గర ఒక పన్నెండు వందల పాయింట్ల వరకు డిఫరెన్స్ ఉంది. ఇది రీజన్ మెయిన్ ఏంటంటే మీకు I C I C I bank and H D F C bank రెండు ఒకటేసారి డౌన్ అయ్యాయి ఈరోజు. యాక్చువల్లీ చాలాసేపు మార్నింగ్ వరకు హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఏమో అది వన్ సిక్స్ వన్ సెవెన్ దాని టీసీఆర్ అక్కడ అక్కడే నేను చాలాసేపు అక్కడి నుంచి బ్రేక్ అయ్యి బౌన్స్ బ్యాక్ అయ్యి చాలా ఫాస్ట్గా ఈరోజు లో వెళ్ళింది వన్ ఫైవ్ డబల్ ఎయిట్ వరకు వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయ్యి వన్ సిక్స్ జీరో ఫోర్ దగ్గరకు వచ్చి క్లోజ్ అయింది. Because అది అక్కడ వన్ సిక్స్ జీరో ఫోర్ వరకు వచ్చి బౌన్స్ బ్యాక్ అయింది కాబట్టి H D F C bank and I C I C I bank రెండు బౌన్స్ బ్యాక్ అయ్యాయి కాబట్టి దగ్గర దగ్గర ఆల్మోస్ట్ ఎనిమిది వందల పాయింట్ల వరకు ఏడు వందల ఎనిమిది వందల పాయింట్ డౌన్ ఉన్న BANKNIFTY బౌన్స్ బ్యాక్ అయ్యి minus four sixty one points డౌన్లో క్లోజ్ అయింది. ఇది టోటలీ డిఫరెంట్గా ఉంది BANKNIFTY. NIFTY అది అసలు ఈరోజు మ్యాక్సిమం స్ట్రగుల్ అవుతున్నది బౌన్స్ బ్యాక్ అయ్యేదానికి. మీకు ఆల్రెడీ అందరికీ ఆల్రెడీ తెలిసింది దాని T C R is two twenty four thousand four forty six is the T C R. అది టీసీఆర్ బ్రేక్ అయిన తర్వాత one twenty four thousand one నైంటీకి వెళ్ళాలి, అది నిన్న ఆల్రెడీ వెళ్ళిపోయింది. ఈరోజు twenty four thousand three zero seven దానిలో అంటే మన చార్ట్స్ కానీ మీరు చూస్తే INTRADAY సెకండ్లో అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయింది చూడండి, నియర్లీ హండ్రెడ్ పాయింట్స్ పైన బౌన్స్ బ్యాక్ అయింది, ఆల్మోస్ట్ టీసీఆర్ దగ్గరకు వచ్చింది. అక్కడికి వచ్చేది twenty four thousand four one three దగ్గర క్లోజ్ అయింది. దీనికి రీజన్ ఏంటంటే మీకు రిలయన్స్, టీసీఎస్ అండ్ ఇన్ఫీ ఈ మూడు అసలు పట్టం లేదు. మార్నింగ్ నుంచి మ్యాక్సిమం సపోర్ట్ చేస్తూనే ట్రై చేస్తున్నాయి ఫర్ NIFTYకి, BANKNIFTYకి. మార్నింగ్ మన రిలయన్స్ పడింది ట్వంటీ ఫోర్ ఫిఫ్టీ టూ వరకు వెళ్ళింది నిన్న నిన్న క్లోజ్తో కంపేర్ చేస్తే. అది బౌన్స్ బ్యాక్ అయింది. బౌన్స్ బ్యాక్ అయింది open twenty nine seventy cross అయింది. అక్కడి నుంచి almost three zero one nine వరకు హై వరకు వెళ్ళి అక్కడి నుంచి కిందకు వచ్చి టూ నైన్ నైన్ వన్ దగ్గర క్లోజ్ అయింది. అంటే NIFTY స్టాక్స్ ఏమో సపోర్ట్ చేస్తున్నాయి, BANKNIFTY స్టాక్స్ ఏమో సపోర్ట్ చేయలేదు ఈరోజు. బ్యాంక్ NIFTYకి సపోర్ట్ చేయలేదు, దాంతోపాటు NIFTYని కూడా కిందకి పుల్ చేస్తూ వస్తున్నాయి. అందుకోసం బ్యాంక్ ఈరోజు మార్కెట్లో NIFTYలో ఏమో స్ట్రెంగ్త్ కనిపిస్తున్నది, బ్యాంక్ NIFTYలో ఏమో బాగా weakness. Bank Nifty, bank expense FINNIFTY వీటన్నింటిలో వీక్నెస్ కనిపిస్తూ ఉన్నది. రీజన్ ఏంటంటే అది. అంటే నేను మీకు బడ్జెట్ మీద క్లియర్గా చెప్పాను. Finance minister already no no F and O ban అని ఇండైరెక్ట్గా డైరెక్ట్గా ఇండైరెక్ట్గా చెప్పేసింది ట్యాక్సెస్ పెంచి. ఇంకా కూడా ఎవరైనా దాని మీద ఏదైనా యూట్యూబ్ ఛానల్ దాని మీద సెబీ బ్యాన్ అది ఇదని ఇంకా పెడుతుంటే వాడిని పిచ్చోడి కిందకి జమ చేయండి. ఎందుకంటే వాడికి ఇంకా బ్రెయిన్ లేదు. వాళ్ళ వాళ్ళ పర్వర్షన్కి అదొక ఎగ్జాంపుల్ అనుకున్నాను. మీరు జస్ట్ ఇగ్నోర్ చేయండి, you need not care. ఇంకా నేను కూడా ఆఫ్టర్ ఇంక్రీజింగ్ ఈ సెక్యూరిటీ ట్రాన్సాక్షన్ ట్యాక్స్ అవన్నీ పెంచిన తర్వాత ఇంకా కూడా ఎఫ్ అండ్ ఓ బ్యాన్ అంటే ఎవడైనా మాట్లాడుతున్నా అంటే వాళ్ళని మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. You can just ignore such type of YouTube ఛానల్స్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఎవరైనా థంబ్నైల్స్ పెట్టేది సెబీ అలర్ట్ అవి ఇవి అంటే అస్సలు పట్టించుకోకండి, ఎందుకంటే వాడికి బ్రెయిన్ లేదని కన్క్లూడ్ అవ్వండి. ఎంతకన్నా మనం చేసేది ఏం లేదు. SEBI is no more a topic of discussion, especially on F and O. ఇంకా మిగతా వాటిలో ఏమైనా ఉంటుందేమో కానీ ఎఫ్ అండ్ ఓకి సంబంధించి ఆ సెబీకి డిస్కషన్స్ ఇటువంటివన్నీ వేస్ట్, మాట్లాడుకోవడం టైం వేస్ట్ మీకు. అటువంటి ఛానల్ చూడడం కూడా మీకు టైం వేస్ట్. ఈ ఇది మనకి దీనికి సంబంధించింది Bajaj FinNifty and Federal Bank ఇటువంటి ఎల్ఎన్టీ రిజల్ట్స్ అన్నీ వచ్చాయి. వాటి రిజల్ట్స్ కిందకి వేరే వీడియోస్ పెడతాను, షార్ట్ వీడియోస్ పెడతాను దీంట్లో, ఎందుకంటే స్పేస్ అంత సరిపోదు కాబట్టి చెప్పలేను కాబట్టి. ఈ రిజల్ట్స్ ఈ విధంగా రిజల్ట్స్ TREND LEVELS ఒకేసారి ఇచ్చేది, ఒకేసారి టుగెదర్ ఇచ్చే ఛానల్ ఓన్లీ మా ఛానల్ ఒకటే ఇవ్వగలదు, వేరే ఛానల్ ఏవి ఇవ్వలే కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని try to share our videos to your friends also. తర్వాత తర్వాత BANKNIFTY మనం చెక్ చేసుకుందాం. ఈరోజు BANKNIFTY ఓపెన్ అయింది fifty one thousand six fifty seven దగ్గర ఓపెన్ అయింది. ఇక్కడ చూడండి మీరు మన రైట్ సైడ్ టీసీఆర్ సైడ్కి రండి, ఓపెన్ అయింది fifty one thousand six fifty seven దగ్గర ఓపెన్ అయింది. అది మన ఫస్ట్లో వచ్చేది fifty one thousand six zero one is the first లో. అది fifty fifty one thousand six zero one almost ten thirty eleven అప్పుడు బ్రేక్ అయింది. ఇందాక NIFTY చార్ట్లో చెప్పాను కదా, అప్పటి వరకు NIFTY చాలా స్ట్రాంగ్గా ఉన్నది, టీసీఆర్ దగ్గర ఆల్మోస్ట్ ఓపెన్ దగ్గరే ఉన్నది. ఎప్పుడైతే fifty one thousand six fifty six zero one ఎప్పుడైతే బ్రేక్ అయిందో అది నేరుగా fifty one thousand six fifty సిక్స్కి రావాలి, అక్కడికి వచ్చింది. ఇక్కడ INTRADAY లెవెల్స్ వరుసగా బ్రేక్ అవుతూ వస్తున్నది. Sixty one fifty one thousand fifty సిక్స్కి వచ్చింది. అక్కడి నుంచి ఫిఫ్టీ వన్ థౌసండ్ అది కూడా బ్రేక్ అయిన తర్వాత fifty one thousand one zero వన్కి వెళ్ళాలి. కానీ ఇక్కడ fifty one thousand fifty thousand nine one two ఉంది, fifty thousand eight one one కూడా రెండు లెవెల్స్ ఉన్నాయి. కరెక్ట్గా చూడండి మీరు fifty thousand eight one one level దగ్గర నుంచి బౌన్స్ అయింది. అక్కడి నుంచి చూడండి హార్డ్లీ మీకు ట్వెల్వ్ థర్టీ నుంచి ఎంత ఫాస్ట్గా పైకి వచ్చిందంటే ఫిఫ్టీ వన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి వచ్చింది. అక్కడి నుంచి మళ్ళీ కిందకు వచ్చింది, ఎక్కడి వరకు fifty one thousand fifty six వరకు వచ్చింది ఆల్మోస్ట్. అక్కడి నుంచి మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయ్యి లాస్ట్లో క్లోజ్ అయింది fifty one thousand four twenty five దగ్గర క్లోజ్ అయింది.
ఈరోజు రేపు ఎక్స్పైరీ రేపు ఎలా ఉండబోతుంది మీకు BANKNIFTY అనేది మీరు కానీ చెక్ చేసుకోవాలంటే మీకు గైడెన్స్ లెవెల్ అంటే ఓన్లీ ఒకటే ఒక level, that is fifty one thousand six zero one. అది కానీ క్రాస్ అయింది అంటే అది నేరుగా fifty two thousand one forty సిక్స్కి వెళ్తుంది, టీసీఆర్ దగ్గరికి వెళ్తుంది. ఇది మీరు రేపు వాచ్ చేసుకోవాల్సిన లెవెల్. ఇక మీకు ఈరోజు expiry day of BANKNIFTY కదా, నేను మన లైవ్ BANKNIFTY చార్ట్ ఇచ్చాను మీకు. లైవ్ BANKNIFTY చార్ట్లో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను మీకు దీని రేంజ్ అన్నీ నేను కొంచెం లేట్గా పోస్ట్ చేస్తాను. అవన్నీ లైవ్ లైవ్ చార్ట్స్ అన్నీ అప్డేట్ చేసుకొని తర్వాత వచ్చి నేను మీకు స్ట్రాంగ్ స్ట్రాంగిల్ రేంజ్ ఇచ్చాను, SHORT STRANGLE రేంజ్ ఇచ్చాను. Fifty two thousand one hundred call and fifty two thousand fifty one thousand two hundred P E అని ఇచ్చాను. ఈరోజు ఒక స్టేజ్లో మీరు నేను ఏమన్నా స్టాప్ లాస్ పెట్టొద్దు, మీరు ఏది చేయొద్దు, జస్ట్ అది రేంజ్ తీసుకొని వదిలేసేయండి, అవసరం అంటే మీరు ఏదో ఒక లెవెల్లో ఎగ్జిట్ అవ్వచ్చు అని చెప్పి చెప్పాను. ఈరోజు ఎక్స్పైరీ డే కాబట్టి లాస్ట్ వరకు చూస్తే లాస్ట్లో మీకు hundred and fourteen points profit, అది ఆల్రెడీ మీకు ఇక్కడ పెట్టున్నాను, మీరు చూసుకోవచ్చు ఈరోజు. ఎందుకంటే మీకు ఎస్పెషల్లీ SHORT STRANGLE చేసేటప్పుడు, ఎస్పెషల్లీ ఎక్స్పైరీ డే రోజు చేసేటప్పుడు double M double S especially range చాలా ఇంపార్టెంట్. మీరు ఒక్కసారి రేంజ్ ఫిక్స్ చేసుకొని ఆ రేంజ్ కానీ మీరు కానీ కాళ్ళు పుట్టు రెండు సేవ్ చేసి వదిలేస్తే మీకు రెండిట్లో ప్రాఫిట్ వస్తుంది అనే దానికి ప్రూఫ్ ఈరోజు మేము BANKNIFTY live chart and మేము పక్కన పెట్టిన comments. Fifty two thousand one hundred C E అని చెప్పాను and fifty one thousand two hundred P E అని చెప్పాను. అది ఫిఫ్టీ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ వరకు వెళ్ళి అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యి fifty one thousand four hundred దగ్గర క్లోజ్ అయింది. మీ option fifty one thousand two hundred option మీరు ఎనభై రూపాయలు ఎనభై మూడు రూపాయలు కొన్నది కాస్త అది కాస్త ఆల్మోస్ట్ జీరో అయిపోయింది, కాల్ జీరో అయిపోయింది. ఇది మీరు చూసుకోవాల్సింది ఏంటంటే మీరు ఒక్కసారి రేంజ్ తెలుసు కానీ మీరు కానీ స్ట్రాడిల్ కానీ ఎస్పెషల్లీ SHORT STRANGLE కానీ మీరు కానీ చేస్తే అసలు మీరు స్ట్రాడిల్ చేయాల్సిన అవసరం ఉండదు. SHORT STRANGLE కానీ చేస్తే మీరు వరి అవ్వాల్సిన అవసరమే లేదు. నేను మోస్ట్ ప్రాబ్లీ రేపు వీడియో పెడదాం అనుకుంటాను మీకు. ఎస్పెషల్లీ మీకు సుందర్ పిఆర్ సుందర్ చెన్నై అతను మీకు SHORT STRANGLE స్ట్రాటజీస్ అంటే షార్ట్ స్ట్రాటజీస్ అంటే న్యూట్రల్ స్ట్రాటజీస్, షార్ట్ స్ట్రాటజీస్ ఒక ఆరు స్ట్రాటజీస్ ఉంటాయి. అవి ఎక్స్ప్లెయిన్ చేసి ఈ charging you nearly sixty thousand rupees per two days seminar. అసలు అంత అవసరం ఉండదు యాక్చువల్లీ. దాంట్లో మీరు సగం కట్టినా సరే మాకు యాన్యువల్ ఫీజు కిందకి మీకు రోజు మీరు ఎక్స్పైరీ రోజుకు ఎక్స్పైరీ ఉంటుంది. మేము రోజుకు ఎక్స్పైరీతో మీకు డైరెక్ట్గా స్ట్రాంగిల్ రేంజ్ ఇచ్చే చార్ట్స్ మోస్ట్ ప్రాబ్లీ మేము ఇచ్చేదానికి ట్రై చేస్తున్నాము. సో మీరు జస్ట్ చూసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో రేపు BANKNIFTY ఎలా ఉంటుంది అనేది మనం ఒకసారి కానీ చెక్ చేసుకుంటే, మళ్ళీ చెప్తున్నాను, fifty one thousand six zero one is the level. Axis Bank results already వచ్చాయి కాబట్టి ఆ యాక్సిస్ బ్యాంక్ ఏమైనా సపోర్ట్ చేస్తుందా అన్నది మెయిన్ క్వశ్చన్. ఒకవేళ యాక్సిస్ బ్యాంక్ కానీ assuming that Axis Bank down కానీ ఉంటే తప్పకుండా హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఐసిఐసిఐ బ్యాంక్ ఈ రెండు బౌన్స్ అయితే అవుతాయి. బౌన్స్ అయితే they will try to support the BANKNIFTY. ఇది మనకి చూసుకోవాల్సింది. ఇంటర్న్ NIFTY కానీ టీసీఆర్ కానీ క్రాస్ అయింది అని చెప్పంటే BANKNIFTY అండ్ NIFTY రెండు బౌన్స్ బ్యాక్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది, చూసుకోండి. ఇది ఇప్పుడు మనం స్టాక్స్ చెక్ చేసుకుందాం. స్టాక్ వైజ్ డీటెయిల్స్. ఈరోజు క్లోజ్ అయింది టూ నైన్ నైన్ వన్ దగ్గర క్లోజ్ అయింది. దానికి రేపు డౌన్ సైడ్ లెవెల్ వచ్చేది two nine five four again ఈ రోజులాగే అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యి చూడండి, టూ నైన్ ఫైవ్ ఫోర్ దగ్గర నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యి డెబ్బై రూపాయలు పెరిగింది ఈరోజు. ఈరోజు రేపు త్రీ జీరో సెవెన్ ఫైవ్ అది క్రాస్ అవ్వదు దాని టీసీఆర్, అది అక్కడి వరకు వెళ్తుందా లేదా అనేది మీరు చూసుకోవాల్సి వస్తుంది. టీసీఎస్ ఈరోజు టీసీఆర్ టీసీఆర్ అబవ్లో పైనే ఉంది. అండ్ ఇన్ఫీ ఆల్రెడీ టీసీఆర్ పైనే ఉంది. Infy one eight three six cross అయ్యేదానికి మ్యాక్సిమం ట్రై చేస్తున్నది. రేపు కానీ క్రాస్ అయిందంటే చాలా ఫాస్ట్గా పెరిగే అవకాశం ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోండి. టీసీఎస్ కూడా ఫోర్ త్రీ నైన్ జీరోకి వెళ్ళాలి. అది ఈరోజు మ్యాక్సిమం వెళ్ళే four three two four it is trying to move its bets, అంటే మ్యాక్సిమం వెళ్ళేదానికి ట్రై చేస్తున్నది. టీసీఎస్ ఈరోజు four three three nine four three nine జీరోకి వెళ్ళాలి, ఫోర్ త్రీ త్రీ నైన్ వరకు వెళ్ళి మళ్ళీ కిందకు వచ్చేసింది ఆల్రెడీ. సో మీరు చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే రేపు అది అప్, ఈ మూడు అప్ ఉంటాయా లేవా అనేది ఓపెన్ అయిన తర్వాత చెక్ చేసుకోండి. ఉప్పు అప్ ఉంటే కానీ four three twenty four thousand four forty six పైన కానీ ఉంటే NIFTY ఇంకా ఫర్దర్ పడదేమో అని ఒకసారి ఆలోచించుకోండి. తర్వాత మీరు బ్యాంక్ ఈ బ్యాంక్ స్టాక్స్ చెక్ చేసుకుందాం మనం. ఐసిఐసిఐ బ్యాంక్ ఈరోజు అది నేను కింద మీకు రైట్ సైడ్ ఇచ్చాను చూడండి, one two one four level ఇచ్చాను. అది వన్ టూ వన్ ఫోర్ దగ్గర వరకు వెళ్ళింది, వన్ టూ వన్ ఫోర్ నుంచి వన్ టూ జీరో టూ వరకు వెళ్ళింది. ఆ ఆ వెళ్ళిన టైంలో మీకు BANKNIFTY almost eight hundred points వరకు కిందకి వెళ్ళిపోయింది. అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యి పైకి వచ్చింది. ఎందుకంటే వన్ టూ జీరో టూ నుంచి I C I C I bank nearly twenty rupees పెరిగిపోయింది. ట్వంటీ రూపీస్ ఐసిఐసిఐ బ్యాంక్ పెరిగింది అని చెప్పంటే ఇంక ఎంత ఫాస్ట్గా బ్లాస్ట్ అవుతుందో మీరు ఇమాజిన్ చేసుకోవచ్చు BANKNIFTY. హెచ్డిఎఫ్సి బ్యాంక్ కూడా జరిగింది అదే. ఇప్పుడు యాక్సిస్ బ్యాంక్ ఈరోజు RESULTS వచ్చాయి, వన్ టూ త్రీ త్రీ దాని వన్ టూ త్రీ నైన్ దగ్గర క్లోజ్ అయింది. యాక్సిస్ బ్యాంక్ ఈరోజు క్లోజ్ అయింది మీకు వన్ టూ త్రీ నైన్ దగ్గర క్లోజ్ అయింది. రేపు అది వన్ టూ ఎయిట్ త్రీ దాని టీసీఆర్ టీసీఆర్ కన్నా బాగా కిందకు వచ్చింది. అది బౌన్స్ బ్యాక్ అవుతుందా లేదా అనేది ఒకసారి మీరు దాన్ని చెక్ చేసుకోండి. ఎందుకంటే పాసిబిలిటీ ఆఫ్ బౌన్స్ బ్యాక్, ఒకవేళ అది బౌన్స్ బ్యాక్ కానీ కాకపోతే యాక్సిస్ బ్యాంక్ కిందకి వెళ్ళేది మీకు వన్ టూ టూ త్రీ వరకు వెళ్తుంది.
మెయిన్ రేపు వెళ్ళాల్సింది వన్ టూ టూ త్రీ వరకు వెళ్తుంది. అది చెక్ చేసుకోండి మీరు. వన్ టూ టూ త్రీ కానీ బ్రేక్ అయితే ఇంకా కొంచెం కిందకి వెళ్తుంది. వన్ టూ టూ త్రీ కానీ బ్రేక్ కాకుండా క్రాస్ కానీ అయితే పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. సో అందుకని మీరు వాచ్ చేయాల్సింది level one two two three is the level to watch I C I C I బ్యాంక్కి, యాక్సిస్ బ్యాంక్కి. ఎస్బీఐ ఈరోజు క్లోజ్ అయింది మీకు ఎయిట్ సిక్స్టీ త్రీ దగ్గర, ఎయిట్ ఫిఫ్టీ టూ దగ్గర ఎస్బీఐ క్లోజ్ అయింది. అది మైనస్ ట్వెల్వ్ ట్వెల్వ్ పాయింట్స్ డౌన్లో క్లోజ్ అయింది. సో రేపు ఎయిట్ ఫార్టీ సెవెన్కి వెళ్తుందా లేదా అని చెక్ చేసుకోండి. అది కానీ క్రాస్ అయింది అంటే మళ్ళీ ఎయిట్ సిక్స్టీ త్రీకి వస్తుంది. అక్కడి నుంచి టీసీఆర్కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి. ఎయిట్ ఫార్టీ సిక్స్ బ్రేక్ అవుతుందా లేదా అనేది మీరు చెక్ చేసుకోండి ఏ మనకి ఎస్బీఐకి. తర్వాత హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఇది వన్ సిక్స్ వన్ ఎయిట్ దాని ఈ ఈరోజు క్లోజ్ అయింది మీకు హెచ్డిఎఫ్సి బ్యాంక్లో వన్ సిక్స్ జీరో ఫోర్ దగ్గర క్లోజ్ అయింది. One six zero one six one seven దాని టీసీఆర్. హెచ్డిఎఫ్సి బ్యాంక్ క్లోజ్ అయింది వన్ సిక్స్ జీరో ఫోర్ దగ్గర క్లోజ్ అయింది. దాని టీసీఆర్ వచ్చేది one six one seven. And ఇవి రేపు వన్ ఫైవ్ ఎయిట్ త్రీ వరకు వెళ్ళాలి. ఆల్రెడీ ఈరోజు వెళ్ళింది వన్ ఫైవ్ ఎయిట్ ఎయిట్ వరకు వెళ్ళి అక్కడి నుంచి పైకి వచ్చేదానికి ట్రై చేస్తున్నది. వన్ సిక్స్ వన్ సెవెన్ రేపు క్రాస్ అవుతుందా లేదా అనేది చెక్ చేసుకోండి. అది కానీ క్రాస్ అయింది అంటే కొంచెం పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది కానీ క్రాస్ కాలేదు అని చెప్పంటే మళ్ళీ కిందకి వెళ్ళి వన్ ఫైవ్ ఎయిట్ త్రీ కానీ బ్రేక్ అయిందంటే ఫాల్ కొంచెం కింద సీరియస్గా ఉండే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అందుకని మీరు వాచ్ చేయాల్సిన లెవెల్ రేపు one five eight three for H D F C bank. Down side one five eight three watch చేయండి. అంతకన్నా పైన ఉంటే అప్, అంతకన్నా కింద ఉంటే మీకు డౌన్కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇంకా కోటక్ బ్యాంక్ ఈరోజు one five one seven four six దగ్గర క్లోజ్ అయింది. కోటక్ బ్యాంక్ క్లోజ్ అయింది వన్ సెవెన్ ఫోర్ సిక్స్ దగ్గర క్లోజ్ అయింది. Almost one seven four eight దాని లెవెల్ అక్కడే క్లోజ్ అయింది. రేపు ఏమైనా బౌన్స్ అవుతుందా లేదా చెక్ చేసుకోండి. ఎందుకంటే అది ఫైనల్ ఎక్స్పైరీ కాబట్టి బౌన్స్ అవుతుందా లేదా అనేది చెక్ చేసుకోండి. లాస్ట్ ఇంకా ఇండస్ఇండ్ బ్యాంక్ ఇది చాలా డల్గా ఉందని చెప్పి చెప్పాను కదా, అది ఈరోజు క్లోజ్ అయింది వన్ త్రీ నైన్ సిక్స్ దగ్గర క్లోజ్ అయింది. రేపు one four zero eight cross అవుతుందా లేదా చెక్ చేసుకోండి. క్రాస్ అవుతే పైకి వెళ్తుంది. క్రాస్ కానీ కాకపోతే వన్ ఫోర్ అది వన్ త్రీ సెవెన్ టూకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది, చెక్ చేసుకోండి. ఇప్పుడు లాస్ట్ మా లైవ్ బైసెల్ సిగ్నల్స్ సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో మీరు కంపల్సరీగా మా లైవ్ చార్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే అవి చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయి మీకు. అది ఎంత యూస్ఫుల్గా ఉంటాయంటే ఐదు రోజులు ఐదు ఎక్స్పైరీ డేస్ ఉన్నాయి కదా, మీరు షార్ట్ సెల్లర్స్ అయితే మీకు ఇంకా చాలా యూస్ఫుల్గా ఉంటాయి. ఐదు రోజులు ఐదు ఎక్స్పైరీ డేస్లో ఐదు ఎక్స్పైరీ రేంజ్ ఫిక్స్ చేసుకొని మీరు కానీ ట్రేడ్ చేసుకుంటే I think daily you will be very comfortable నేను అనుకుంటున్నాను. So subscribe to Market Maddy if are happy with us. మా ఆల్రెడీ మా సబ్స్క్రైబర్స్ ఏంటి మీరు కానీ రెన్యూ చేసుకోకుండా ఉంటే మీరు తప్పకుండా రెన్యూ చేసుకోండి. మీకు మన టూల్ ఒకటే కమింగ్ డేస్లో చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. మార్కెట్లో ఇంకా మీరు చాలా వొలటాలిటీ చూస్తారు. ఇంకా అది twenty four thousand eight seventy touch అవ్వలేదు. అది టచ్ అయిన తర్వాత చాలా అబ్నార్మల్ మూమెంట్ ఉంటుంది మార్కెట్లో. అందుకోసమని just subscribe to our channel, ఎందుకంటే మేము ఒక్కడే మీకు గైడెన్స్ ఇవ్వగలిగే ఛానల్, క్లియర్గా చెప్పగలిగే ఛానల్. Thank you.